హాయ్ అండి అందరికీ. ఇది మా ఊర్లో అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ స్కూలు. నువ్వెందుకు వెళ్ళావమ్మా అంగన్వాడీకి అనుకుంటారా? మా పాపకి ఎయిటీన్ మంత్స్ అంటే పద్దెనిమిది నెలలు. మా పాపకి నెల నెల బరువు, ఎగ్స్, పిండి, పాలు అవి ఇస్తారు. ఇక్కడ చూడండి, మా పాప చాలా క్యూట్గా హాయ్ చెప్తుంది. మా పాప పేరు తనిష్క. ఇది అంగన్వాడీ స్కూలు. ఎంత నీట్గా, ఎంత క్లీన్గా ఉందంటే స్కూలు. పిల్లలు, చిన్నపిల్లలు ఉంటే మనం చాలా భయపడతాము. అంగన్వాడీ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఎలా పెడితే అలా పెడతారేమో, ఎలా పడితే అలా శుభ్రంగా ఉండదేమో అక్కడ, ఆయాలు తిట్టుకుంటారేమో పిల్లలు టాయిలెట్ బాత్రూమ్ అలా వెళ్ళినా అని అనుకుంటాము. అది ఏమీ ఉండదండి ఇక్కడ ఈ స్కూల్లో మాత్రం. చాలా అంటే చాలా నీట్గా, చాలా డిసిప్లిన్గా టీచర్కి ఆయా కూడా. మనం ఒకళ్ళు ఇద్దరు పిల్లలు అయితేనే మనం ఎంత విసుక్కుంటామో విసుక్కుంటామో పిల్లలు అల్లరి చేస్తుంటే. కానీ వాళ్ళు ఇంత కూడా విసుక్కోకుండా చాలా చక్కగా ట్రీట్ చేస్తారు పిల్లల్ని. పిల్లలు కూడా వెళ్ళను, ప్రైవేట్ స్కూల్కి అయితే వెళ్ళను వెళ్ళను అని గోల చేస్తారు. ఆ అంగన్వాడికి స్కూల్కి వెళ్ళాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు వెళ్ళాలని.
చెప్పండి హాయ్ హాయ్.
పిల్లలు చూడండి ఎంత హాయ్ చెప్ హాయ్ చెప్తున్నారో ఎంత చక్కగా. ఈరోజు మా ఇంటి దగ్గర అమ్మాయికి ఆరో నెల అయితే వాళ్ళు అంగన్వాడీ స్కూల్ వాళ్ళు ఆరో నెల పిల్లలకి ఇలా అన్నం ముట్టిస్తారంట. అందుకని పాలు, పిండి, గుడ్లు అవి పెట్టి వాళ్ళ అమ్మని పాపనేమో ఒళ్ళో కూర్చోబెట్టుకున్నామని కూర్చోబెట్టారు. ఇలా గిన్నె ఇస్తారంట. అన్నప్రసన్న చేసినందుకు వాళ్ళకి ఒక గ్లాసు, ఒక గిన్నె గిఫ్ట్ ఇస్తారు టీచర్స్. పిల్లలకి అన్నం ముట్టించేటప్పుడు బియ్యంతో పొంగళ్ళు చేసి పిల్లలకి అన్నం ముట్టించేటాన్ని అంటే పాయసం నాకిస్తాము. వీళ్ళు ఏం చేశారంటే టీచర్స్ కొర్రలతోటి పాయసం చేసి పాపకి తినిపిస్తున్నారు. కొర్రలు అంటే చాలా అంటే చాలా హెల్దీ. ఇక్కడ చిరుధాన్యాలు పెట్టారు. శనగలు, రాగి, రాగులు, కొర్రలు, జొన్నలు, సద్దలు, మినుములు, పెసలు. ఇక్కడ కొర్రలతోటి పాయసం, శనగలతోటి గుగ్గులు చేసి సలాడ్ అంటే ఆనియన్స్, కొత్తిమీర కోసి స్పైసీగా చేశారు. ఇదేమో రాగి సున్నుండలు చేశారు. ఆకుకూరలు కూడా తినాలని పెట్టారు. ఈ జంతికలు మాత్రం సద్దలతోటి మరపట్టించి చేశారంట. ఇవి రాగి పకోడీలు చేశారు. ఇవి టేస్ట్ ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే జంతికలు అయితే చాలా నచ్చాయి. సున్నుండలు కూడా చాలా బాగున్నాయి. నాకు జంతికలు చాలా అంటే చాలా నచ్చాయి. నేను ఈసారి ట్రై చేయాలి.
ఈ టీచర్ గారు చిరుధాన్యాల గురించి వివరిస్తున్నారు తల్లులకి. నాకైతే చిరుధాన్యాల్లో రెండు తెలియలేదు. అలానే నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ వివరిస్తున్నారు. ఇక్కడ ఈ మేడం చెప్పేది ఏంటి అంటే, మనం ఎందుకు పెట్టుకున్నాము మీటింగు, చిరుధాన్యాలు వివరిస్తున్నారు. ఈ మేడం సూపర్వైజర్ అంట అంగన్వాడీ సెంటర్స్కి. అంతర్జాతీయ మహిళల దినోత్సవం వేడుకల సందర్భంగా ఈరోజు కార్యక్రమం చిరుధాన్యాల గురించి, వాటిల్లో పోషక విలువల గురించి తల్లులకి వివరిస్తున్నారు టీచర్ గారు. చేసినవన్నీ మాకు ఇవి పెట్టారు. Bye friends.